ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, సహజంగా సర్వసాధారణంగా ఎన్నెన్నో పరిహారాలు చేశాం, కానీ ఇంకా కష్టాల్లో ఉన్నామమ్మా అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. దానికల్లా ఆచరించవలసింది ప్రతి శుక్రవారం కూడా అన్నమాట, సాయంత్రం వేళలో, సాయంత్రం పూట ప్రతి శుక్రవారం కూడా అన్నమాట తప్పనిసరిగా దీపారాధన అనేది జనరల్గా మనం చేస్తూ ఉంటాం. ఆ దీపారాధనే మూడు అన్నమాట ఒత్తులు, ఏ ఒత్తికి ఆ ఒత్తే సపరేట్గా కొంచెం అన్నమాట కుంకుమ తీసుకొని కుంకుమలో నూనె వేసి ఒత్తిని ఇలా అంటే అది ఎర్ర ఒత్తి అవుతుంది. ఆ విధంగా ఎర్ర ఒత్తులు అన్నమాట, మూడు ఎర్ర ఒత్తులు సపరేట్ సపరేట్గానే, మూడుని కలపద్దు, మూడు ఇలా అన్నమాట సపరేట్గానే మూడు ఒత్తులు వేసి ఉంచి దీపారాధన అంటే అందులో ఆవు నెయ్యి వేయచ్చు. ఆవు నెయ్యి వేసి అంటే నిత్య దీపారాధనలు ఏదైతే అలవాటు ఉంటుందో అది సహజంగా మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో ఆవు నెయ్యినే వినియోగిస్తూ ఉంటాము. కాదు అనంటే నువ్వుల నూనె వేసుకుంటాము. కానీ ఈ పరిహారానికి మాత్రం ఆవు నెయ్యి శ్రేష్టం, ఆవు నెయ్యినే వినియోగించండి. అదే ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది మనం జనరల్గా వెలిగించే ముందుగా ఏం చేయాలంటే ఈ ఆవు నెయ్యిలో ఒక్క కుంకుమ పువ్వు అని ఉంటుంది. కుంకుమ పువ్వులో ఒక్క రెక్క, కనీసం ఒక్క రెక్క చాలు. ఒక్క రెక్కని అలా నూనెలో వేయండి, అంటే ఆవు నెయ్యిలో. ఆ ఆవు నెయ్యి అంటే దీపారాధనలో ఆ కుందిలో వేసేటువంటిది. ఆ కుందిలోనే అన్నమాట మనం ఎప్పుడైతే ఆవు నెయ్యి వేస్తామో వేసిన వెంటనే ఒక్క రెక్కైనా సరే కుంకుమ పువ్వు అందులో వేయండి. వేసే ఎర్ర ఒత్తి అని తెలియచేశాను కదా, ఆ విధంగా మూడు ఎర్ర ఒత్తులు సపరేట్ సపరేట్గానే ఉండాలి. ఎర్ర ఒత్తులు వేసి చక్కగా వెలిగించండి. ఈ విధంగా ఒకవేళ ఎన్ని శుక్రవారాలు చేయాలమ్మా అని చెప్పేసి కనుక ఎవరికైనా సందేహం ఉంటే మినిమం 5 శుక్రవారాలు ఆచరించండి. లేదమ్మా మాకు ప్రతి శుక్రవారం కూడా ప్రతిరోజు కూడా మాకు దీపారాధన అలవాటు, మేము చేస్తుంటాము, పర్వాలేదు మేము చేయగలుగుతాము, ఇందులో ఓన్లీ కుంకుమ పువ్వు ఒక్కటి కదమ్మా మీరు కలపమన్నారు, ఆ కుంకుమ పువ్వు ఒక్కటి నేను అందులో వేసి ఉంచుతాను ఆవు నెయ్యిలో వేసి, అంటే కుందిలోనే వేయాలి, ముందుగా వేసి పెట్టుకోవద్దు, కుందిలోనే అనమాట. ఒక రెబ్బైనా ఒక్క రెక్కైనా సరే కుంకుమ పువ్వు వేయండి. ఈ విధంగా దీపారాధన అనేది చేయండి. ఎన్ని వారాలు అంటే స్పెషల్గా చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక 5 శుక్రవారాలు దీపారాధన చేయండి. రోజు ప్రతినిత్యం చేసేవాళ్ళు ఉంటారు. ఆ విధంగా కనుక ఆచరించారా అత్యద్భుతం. వాస్తవంగా ఈ విధమైన దీపారాధన చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది పొంది అపరకోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఇలాంటివి కొత్త కొత్త అంశాల గురించి తెలుసుకోవాలి అని అంటే Sitasarma యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.